నమస్తే అండి, welcome to Kisan Seva Samruddhi. So ఇవాళ మనం చూస్తున్నాం వచ్చి పెట్రోల్ పవర్ weeder మైజో కంపెనీది. సో ఇది వచ్చి పెట్రోల్ వర్షన్ అండి. ఇది యాక్చువల్గా మీకు ఏంటంటే మైలేజ్ వేరే కంపెనీస్తో మీరు కంపేర్ చేసుకుంటే చైనా వేరియంట్స్ ఉన్నాయి. చైనా వేరియంట్స్ అంటే గంటకి లీటర్ మైలేజ్ మాత్రమే వస్తుంది. వేరే మన మైజోలో మాత్రం దగ్గర దగ్గర లీటర్కి గంటన్నర వరకు వస్తుందండి. మీకు గంటన్నర పైకే వస్తుంది. దాని లోడ్ బట్టి మీకు డిపెండెన్సీ అనేది ఉంటుంది. అది వచ్చి మనకి మిషన్ వచ్చి చాలా జెన్యూన్ అనేది. మీకు నార్మల్గా బయట మార్కెట్స్లో చూస్తే మీకు దగ్గర దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ దగ్గర దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ కంపెనీస్ అనేవి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. బట్ ఈ కంపెనీకి ఏంటంటే వైబ్రేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, లైట్ వెయిటెడ్ వర్షన్ ఉంటుంది. అండ్ మీకు గేర్ బాక్స్ చూస్తే కనుక, గేర్ బాక్స్ తీసుకుంటే కనుక చాలా వరకు అల్యూమినియం గేర్ బాక్స్ అనేది వస్తుంది. దీనికి వచ్చి మనకి క్యాస్ట్ ఐరన్ గేర్ బాక్స్ అంటారు. వేరే దీనివల్ల ఏమవుతుందంటే వైబ్రేషన్, ఇంజిన్ నుంచి వైబ్రేషన్ ఏదైతే వస్తుందో గేర్ బాక్స్ నుంచి మనకి హ్యాండిల్ వరకు వైబ్రేషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో మూమెంట్ అనేది ఏంటంటే వైబ్రేషన్ వేరే వాటితో కంపేర్ చేసుకుంటే దీనికి చాలా తక్కువ అంటే చాలా తక్కువ. అండ్ ఇప్పుడు చూస్తే మీకు చాలా వరకు ఏంటంటే యాంటీ వైబ్రేషన్, షాక్ అబ్జర్వ్స్ పెట్టి వైబ్రేషన్స్ అని ఉన్నాయి. బట్ అది జస్ట్ ఏంటంటే షో టైప్లో తప్ప మీకు ఒక 10% 5% మాత్రమే మీకు వైబ్రేషన్ అనేది తగ్గుతుంది తప్ప మోస్ట్లీ వైబ్రేషన్ తగ్గుతుందన్న ఆలోచన అయితే పెట్టుకోకండి. సో ఇది ఒకసారి మనం స్టార్ట్ చేద్దాము, ఎలా నడుస్తుంది ఏంటి అనేది.
ఇవాళ చూపించండి.
ఈజీ స్టార్ట్ అని ఉంటుంది, దీనికి పెద్దగా గట్టిగా లాగాల్సిన అవసరం లేదు.
చేస్తున్నాను.
సో రోటోవేటర్ వచ్చి మనకి ఎలా ఉంటుందంటే కొంచెం రేస్ పెట్టుకున్నాం. ఫస్ట్ గేర్ వర్కింగ్ చూడండి ఎంత నీట్గా జరుగుతుంది అనేది. ఇక్కడ ఎక్కడ మీకు ఏంటంటే ఇక్కడ వదిలేసినా కానీ వర్కింగ్ అనేది ఎంత నీట్గా అవుతుంది అనమాట. మీకు ఎక్కడ మీరు చేతులు కానీ వేసి మరి వైబ్రేషన్ అనేది చేయాల్సిన అవసరం లేదు. వర్కింగ్ ఎక్కడ చూడొచ్చు మీరు ఎంత నీట్గా అవుతుంది అనేది. ఇక నేను ఎటువంటి ప్రెషర్ ఎటువంటి వైబ్రేషన్ కానీ పట్టుకోవడం అనేది చేయట్లేదు. చాలా వరకు ఏంటంటే పట్టుకుని ఊపేస్తుంది, ఊగిపోతుంది మిషన్ అనేది. చాలా మంది మిషన్లు పక్కన పెడుతున్నారు. సో దయచేసి మిషన్లు కొన్న వాళ్ళు దీని టెక్నిక్ కూడా తెలుసుకోండి, ఎలా నడపాలి. బండి కొంటున్నామంటే బండి డ్రైవింగ్ రాకుండా మనం బండి కొని వేస్ట్ మనకి. ఇక్కడ చూడండి ఎంతవరకు అవుతుందో చూడండి. ఆల్మోస్ట్ మీకు ఒక ఫీట్ వరకు తగ్గదు, ఇంకా వెళ్తూనే ఉంది చూడండి. సో ఈజీగా ఏంటంటే మీ ఇంట్లో లేడీస్ కూడా ఆపరేట్ చేయొచ్చు దీన్ని.
మీకు ఇంకా ఫాస్ట్గా కావాలి అనుకుంటే కనుక మీరు యాక్సిలరేషన్ పెంచుకోవచ్చు. ఎప్పుడైతే మీకు మిషన్ అనేది అలవాటు అవుతుందో, అలవాటు అయిన తర్వాత మీరు మిషన్ రేజింగ్ అనేది పెంచుకోవచ్చు, రేస్ పెంచుకోవచ్చు. At the same time gear కూడా సెకండ్ గేర్ లో ఆపరేట్ చేయొచ్చు. సో ఇలా సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఆల్మోస్ట్ నేను అది కొట్టాను, ఇది కొట్టాను, అది ఫస్ట్ గేర్లో కొట్టాను, ఇది వచ్చి మీకు సెకండ్ గేర్లో ఆపరేట్ చేశాను. ఇది లో స్పీడ్లో ఫస్ట్ గేర్లో లోడ్ లేకుండా చాలా తక్కువ అంటే నిదానంగా ఆపరేట్ చేశాను. ఇది మీకు స్పీడ్ చూపించడం కోసం అనేది ఇది ఆపరేట్ చేశాను. వేరే ఇక్కడ చూడండి, నువ్వు ఇటు వచ్చి ఇది ఈ లైన్ చూడండి, ఇది ఫస్ట్ గేర్ ఆపరేట్ చేశాను. అండ్ ఇది వచ్చి మీకు సెకండ్ గేర్ ఆపరేట్ చేశాను. ఇక్కడ ఏమైందంటే నీట్గా మొత్తం అంతా చిన్న చిన్న పొడి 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 పిండి పిండి కొట్టేసింది. బట్ ఇక్కడ సెకండ్ గేర్లో ఆపరేట్ చేసినప్పుడు మాత్రం చాలా వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న లైట్ గ్యాప్స్ 98% మీకు మొత్తం కొట్టింది. కాకపోతే 2% అనేది స్పీడ్ ఎక్కువ ఉన్నప్పుడు మనకు ఆపరేషన్ లెవెల్స్ అనేది స్పీడ్ ఎక్కువైనప్పుడు, రేజ్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే మీకు వర్క్ కూడా అదేవిధంగా కొంచెం మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పవర్ వీడర్స్లో మీరు ఎంత నిదానంగా ఓపికగా కొడతారో అంత అనేది పని అనేది మీకు రేపొద్దున తప్పుతుంది. 2 సార్లు కొట్టేది ఒక వంతు అయితే ఒకేసారి మీ పని అనేది క్లియర్ చేసుకోవడం ఇంకా ఈజీ అవుతుంది. సో మోస్ట్లీ ఏంటంటే పవర్ వీడర్స్ని ఒకసారి కొట్టినప్పుడే నీట్గా మనం చేసుకుంటే కనుక దాన్ని 3 సార్లు, 4 సార్లు లేకపోతే 5 సార్లు మనం ఆపరేట్ చేయాల్సిన అవసరం అనేది లేదు. మీకు పెట్రోల్ ఖర్చు కూడా చాలా వరకు ఆదా అవుతుంది.
సో ఇప్పుడు మనము గుంటక అనేది ఎలా వర్క్ చేస్తుంది, ఐరన్ వీల్ సపోర్ట్ ఎలా తీసుకుంటుంది అనేది మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ లైన్లో మీకు ఏంటి అంటే గుంటక అనేది ఎంత నీట్గా అనేది నీట్గా కట్ అవుతుందండి. వేరే వేరే గుంటకలు అంటే వితౌట్ టాప్ లింక్లో ఉన్నవి ఏంటంటే చాలా వరకు స్లిప్పేజ్ అవుతాయి, మొక్కలు పైకి వెళ్ళిపోవడం కానీ అటు పక్కన మొక్కలు ఇటు పక్కన అటు ఇటు తిప్పడం కానీ జరుగుతుంది. ఇది మీకు ఏంటంటే లైన్లో వరకు ఏంటంటే చాలా వరకు చాలా సపోర్ట్ చేస్తుంది. పూర్వం మనకి ఎద్దులు గుంటక అనేది ఎలా ఉండదో అదే మోడల్లో దీన్ని వి టైప్ గుంటక అంటారు దీన్ని. సో అదేవిధంగా మీకు ఎంత వెయిట్ అనేది పడాలి ఎంత అనేది దీంట్లో ఉంటుంది. మీరు దీని టాప్ లింక్ సిస్టమ్ యూజ్ చేసుకొని మీరు ఎంత కట్ చేయాలి, ఎంత లోడ్ వేయాలి అనేది అది మీ చేతిలో డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఈజీగా కట్ ఆఫ్ అవుతుంది చూడండి ఇక్కడ మీకు.
సో ఇక్కడ చూడండి, మీకు అంతా ఈ లైన్ ఆ లైన్ రెండు కొట్టి చూపించాం కదా మీకు. కొట్టిన దాంట్లో కొట్టని దాంట్లో కూడా ఈజీగా మీరు చూసుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ లేకుండా మీరు ఈజీగా అనేది స్మూత్గా రన్నింగ్ అనేది చేసుకోవచ్చు. పవర్ వీడర్లో చాలా వరకు ఇబ్బంది పడాల్సిందంటూ ఏమీ లేదండి. మీరు ఎలా రన్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఎలా అంటే మీరు చాలా గట్టిగా పట్టుకుని దాంతో కుస్తీలు పట్టకండి. పవర్ వీడర్లు అంటే అవి పని చేస్తూ ఉంటాయి. వాటితో మీకు పని చేయించడం వరకే మీ పని. అది ముందుకు వెళ్తుందా అనేది వెళ్తుంది. వెళ్తున్నప్పుడు అది రైట్ వెళ్ళాలా లెఫ్ట్ వెళ్ళాలా అనేది మీ చేతిలో ఉంది. అది ముందుకు వెళ్ళేది వెళ్తుంది. రైట్ అండ్ లెఫ్ట్ అన్నప్పుడు ఏం చేయాలంటే నేను చూపిస్తున్న చే విధంగా ఏంటంటే రైట్ అండ్ లెఫ్ట్ అనేటట్టు మీరు పుష్ అనేది చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అనేది మనం ఇక్కడ వీడింగ్ అనేది తీసాము, గుంటకలను తీసాము. ఇది ఈ సార్లో మనం తీయలేదు, ఈ సార్లో మనం తీసాము. చూడండి నీట్గా మీకు చూపిస్తాను మీకు. చూడండి ఆల్మోస్ట్ ఎంత నీట్గా అంటే మీకు కలుపు మొత్తం అంతా వచ్చేస్తుంది. నేను మళ్ళీ మీకు చేత్తో పీకానని అనుకుంటారేమో, అందుకని మీకు ఏంటంటే వేలుతో లాగి చూపిస్తున్నాను మీకు. చూడండి ఈజీగా మొత్తం అంత కలుపు అనేది మీకు ఫ్రీగా వచ్చేసింది అనమాట మీకు. సో అందుకే ఏంటంటే KISAAN_SEVA_SAMRUDHI అనేది ఎందుకు అప్రోచ్ అవ్వాలి అంటే మీకు మీ పని అనేది ఏదైతే ఉందో ఆ పనికి మేము గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏంటంటే వర్క్ మనం చూస్తామండి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను నార్మల్గా ఏంటంటే మిషనరీ ఎవరైనా ఇస్తారు, కాకపోతే మనకేంటంటే వర్క్ అవుతుందా లేదా, ఆ వర్క్ క్వాలిటీ వర్త్ ఉందా లేదా అనేది చూసే మీకు అనేది ప్రొవైడ్ చేస్తాయి. ఇలా ఫీల్డ్ వర్క్ కూడా వచ్చేందుకు కారణం ఏంటంటే చూడండి ఎంత గట్టిగా ఉంది ఇక్కడ మన కలుపు పీకుతూ చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి మనం చూపిస్తుంది మొత్తం అంతా ఇదంతా మొత్తం కలుపు అంతా కట్ అయిపోయింది ఈజీగా చూడండి. సో ఇంత నీట్గా అనేది మనకి వర్క్ అయితే జరుగుతుంది. సో మీకు పవర్ వీడర్ Attachments కానీ లైక్ వాటర్ పంప్ కావాలన్నా, మనకి స్ప్రేయింగ్ మందు కొట్టేదానికి కానీ కావాలన్నా కానీ అన్ని టైప్స్ ఆఫ్ అటాచ్మెంట్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. అండ్ మేము వచ్చి క్వాలిటీలో ఎటువంటి టైప్ ఆఫ్ కాంప్రమైజ్ అయితే అవ్వమండి. మీకు క్వాలిటీ కావాలంటేనే మాకు కాల్ చేయగలరు. మీకు ప్రైస్ కావాలి అంటే కనుక మేము ప్రైస్లో కూడా ఇవ్వగలము, కాకపోతే దానికి గ్యారంటీ మేము ఇవ్వలేమండి. Thank you.